ఆ రౌడీ ఒక బిల్డింగులో కూర్చొని, అయ్యో రాత్రి అగ్రిమెంట్ పేపర్స్ తీసుకురమ్మంటే ఆవిడపై నేను బలాత్కారం చేయబోయాను. ఈ విషయం ఇప్పుడు సార్కి తెలిసిందంటే నా ప్రాణాలు తీసేస్తాడు. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని తెగ టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే యువరాజు చాలా కోపంగా వాడి దగ్గరికి వచ్చి, రే ఎంత ధైర్యం ఉంటే మా అక్కపైనే చెయ్యి చేసుకుంటావు, మా అక్కని పాడు చేయాలని చూస్తావు, నువ్వు ప్రాణాలతో ఉండకూడదురా అని వాడి చెంపల్ని పగలగొడుతూ ఉంటాడు. అన్నా అన్నా తప్పైపోయిందన్నా, రాత్రి తాగిన మత్తులో అసలు నేనేం చేస్తున్నానో నాకే అర్థం కాలేదన్నా, ఈ ఒక్కసారికి నన్ను క్షమించేసేయన్నా, ఇంకెప్పుడు ఇలా చేయనన్నా అని వాడు బతిమలాడుతూ ఉంటాడు. లేదురా నేను చాలా పెద్ద తప్పు చేశాను, అసలు అగ్రిమెంట్ పేపర్స్ తీసుకురమ్మని నిన్ను పంపించాను చూడు, నేను చాలా పెద్ద తప్పు చేశానురా, నీకు ఎంత ధైర్యం ఉంటే ఇలాంటి పని చేస్తావురా, నిన్ను అస్సలు వదిలిపెట్టనురా అని వాణ్ణి కుమ్మేస్తూ కాలుతో కాలుతో కొడుతూ ఇక రివాల్వర్ని బయటికి తీస్తాడు. అప్పుడే దాత్రి కేదార్ ఆ లొకేషన్ దగ్గరికి వస్తారు. దాత్రి ఇదే ఆ లొకేషన్ అని కేదార్ చెప్పడంతో అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వాడు మన చేతిలో అయిపోయినట్లే పద కేదార్ అని దాత్రి కేదార్ ఇద్దరు మెట్లు ఎక్కి పైకి వస్తూ ఉంటాడు. అన్న నన్ను చంపొద్దన్నా ప్లీజ్ అన్నా, ఈ ఒక్కసారికి క్షమించేసేయన్నా అని ఆ రౌడీ బతిమలాడుతూ ఉంటాడు. లేదురా నేనైతే నిన్ను క్షమించను, నీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావు, ఈరోజు నేను నీ ప్రాణాలు తీసి తీరాల్సిందే అని రివాల్వర్ని గురి పెడుతూ ఉంటే అప్పుడే దాత్రి కేదార్ అక్కడికి వచ్చి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయితే యువరాజ్ వెంటనే రివాల్వర్ని పేల్చేసినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. అయితే ఆ బుల్లెట్ ఎవరికి తగిలింది అన్న విషయం మాత్రం చూపిస్తూ ఉండరు. మరి యువరాజే ఇదంతా చేశాడు కాబట్టి ఆ రౌడీ వెధవ యువరాజ్ చేతుల్లో ప్రాణాలు పోగొట్టుకుంటే కేదార్ చంపేశాడని యువరాజ్ కేదార్ పైకి తోసేయనున్నాడా, లేకుంటే యువరాజ్నే దాత్రి కేదార్ కాపాడాలా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.